సిరియాలో తిరుగుబాటుదారులు, సిరియా వ్యతిరేక శక్తులు, జిహాదీ ఉగ్రవాదులైతే రోజు రోజుకి పట్టు సాధిస్తున్నారు. ముఖ్యంగా తుర్కియే ఆదేశంతో అలాగే తుర్కియా సహాయంతో సిరియా పైన అయితే తిరుగుబాటుదారులు పట్టు సాధించారు. ఇప్పుడు హమా నగరాన్ని అయితే వాళ్ళు కైవసం చేసుకున్నారు. అక్కడ యుద్ధం కనుక జరిగితే అనేక మంది అమాయక ప్రాణాలు, పౌరుల యొక్క ప్రాణాలు పోతాయని సైనికులైతే లొంగిపోయి వాళ్ళు ఆ నగరాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అలెప్పో నగరాన్ని కూడా కైవసం చేసుకోవడానికైతే యుద్ధం చేస్తున్నారు తిరుగుబాటుదారులు. ఏదేమైనా సరే సిరియాకి రష్యా కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఈ రెండు దేశాలు సహాయం చేసేవి. గత 13 సంవత్సరాలుగా అంతర్యుద్ధంలో 5 లక్షల మంది పౌరులైతే చనిపోయారు. అయితే ఇప్పుడు రష్యా వచ్చేసి ఇటు ఇరాన్, ఉక్రెయిన్ తోటి, అలాగే అటు ఇరాన్ వచ్చేసి ఇజ్రాయెల్ తోటి యుద్ధాల్లో బిజీగా ఉండడం వల్ల అవి కూడా పెద్దగా సహాయం చేయలేనటువంటి పరిస్థితి. అందుకే దీన్ని అదునుగా చేసుకున్నటువంటి తిరుగుబాటుదారులు అసద్ ప్రభుత్వాన్ని అయితే టార్గెట్ చేసుకొని ఇప్పుడు మొత్తాన్ని సిరియాలో ఉన్నటువంటి అనేక నగరాలను అయితే కైవసం చేసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే సిరియా అంతర్యుద్ధంలో మునిగిపోయిందనే చెప్పొచ్చు. ఎవరూ కూడా కాపాడలేనటువంటి పరిస్థితి సిరియాలో ఉంది. 13 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అంతర్యుద్ధంలో ప్రజలు, పౌరులు అనేక మంది దేశం విడిచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ చాలామంది పేదరికంతో బాధపడడం, బయటికి వెళ్ళడానికి వీలు లేనటువంటి వారు మాత్రమే అక్కడ సిరియాలో ఉంటూ బ్రతుకు జీవుడా అంటూ జీవనం అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఆ హమా పట్టణంతో పాటు అలెప్పో పట్టణం కూడా, ఈ రెండింటినీ కూడా తిరుగుబాటుదారులు అయితే కైవసం చేసుకుంటున్నారు. ఇదే కనుక జరిగితే భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేశంలోని మూడో అతిపెద్ద నగరమైన హోమ్స్ సిటీపై ఇప్పుడు తిరుగుబాటుదారులు గురిపెట్టారు. ఆక్రమించిన హమాకు ఈ నగరం కేవలం 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. దేశ రాజధాని డమాస్కకు సింహద్వారంగా హోమ్స్ సిటీకి పేరుంది. డమాస్కస్ నుంచి పాలన సాగిస్తున్న అస్సాద్కు ఇది మింగుడు పడని వ్యవహారమే. ఎందుకంటే హమాపై పట్టు కోల్పోయారంటే అస్సాద్ త్వరలోనే దేశం పైన పట్టు కోల్పోతారని అర్థం అని ఒక బ్రిటన్ కేంద్రంగా పనిచేస్తున్న సిరియా మానవ హక్కుల సంస్థ War Monitor chief Rami Abdullah Rahman వ్యాఖ్యానించాడు. అంతేకాదు, తిరుగుబాటుదారులు వచ్చేసి మేము హమాన్ గెలిచామని బుధవారం అలెప్పో సిటీలో స్వేచ్ఛగా తిరుగుతూ తిరుగుబాటు సంస్థ హయత్ తహ్రీర్ అల్ షామ్ నేత అల్ గోలాని ఒక వీడియో సందేశం కూడా ఇచ్చాడు. ఆక్రమణలతో తిరుగుబాటుదారులు మున్ముందుకు రాకుండా రోజుల తరబడి నిలవరిస్తూ ఎంతోమంది సైనికులైతే ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా ఇటు రష్యా కానీ అటు ఇరాన్ కానీ సహాయం చేసే పరిస్థితి ఈ సిరియాకి లేదు. అయినా సరే ఇన్ని యుద్ధాల్లో కూడా వాళ్ళైతే కొంచెం సహాయం అయితే చేశారు. కొంత సైన్యాన్ని అయితే రష్యా పంపించింది, మరికొంత సైన్యాన్ని అలాగే ఆర్థికంగా కూడా ఇరాన్ అయితే ఆదుకుంది. కానీ ఇప్పుడు వీళ్ళే యుద్ధంలో మునిగిపోవడం వల్ల ఇప్పుడు సిరియాని ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు.